స్టార్ హీరోల లిస్టులో చేరవలసిన సుమన్ కెరీర్ను నాశనం చేసింది ఎవరు? సుమన్ను బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించిన ముఖ్యమంత్రి ఎవరు? సుమన్ ఈ కేసులో ఇరుక్కోవడంలో మెగాస్టార్ Chiranjeevi పాత్ర కూడా ఉందా? నిజమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎనభై తొంభై దశకంలో స్టార్ హీరోలకు పోటీ ఇచ్చాడు సుమన్. అప్పట్లో టాలీవుడ్లో చిరు, బాలయ్య, వెంకటేష్, నాగార్జున ఈ నలుగురు ఏలేవారు. ఈ నలుగురు స్టార్స్తో సమానంగా హీరోగా ఇమేజ్ రావాల్సిన సుమన్ కెరియర్కు మధ్యలో బ్రేక్ పడింది. టైర్ టూ హీరోగానే మిగిలిపోవాల్సి వచ్చింది. స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా సుమన్ చాలా అందంగా ఉండేవారు. మేకప్ వేసినా వేయకపోయినా సుమన్ చాలా హ్యాండ్సమ్గా కనిపించేవారు. అందుకే చాలా మంది అమ్మాయిలు ఆయన్ని ఇష్టపడేవారు. మంచి నటన, గ్లామర్ అన్నీ ఉన్న సుమన్ ఫ్యామిలీ సినిమాలతో పాటు యాక్షన్ సినిమాలు కూడా అద్భుతంగా చేసేవారు. కానీ ఆయన స్టార్ హీరో స్థాయికి మాత్రం ఎదగలేకపోయారు. సుమన్ను స్టార్ అవ్వకుండా ఇండస్ట్రీలో తొక్కేశారన్న రూమర్స్ అప్పట్లో గట్టిగా వినిపించాయి. అంతేకాదు, సుమన్పై హీరోలతో పాటు రాజకీయ నాయకులు కూడా ప్లాన్ చేసి పడగొట్టారంటూ వార్తలు వైరల్ అయ్యాయి. ఏకంగా ముఖ్యమంత్రి సుమన్ను కేసులో ఇరికించారంటూ గతంలో రూమర్స్ గట్టిగా వినిపించాయి. సుమన్పై అన్యాయంగా కేసులు పెట్టి ఎదగకుండా చేయడంతో పాటు బ్లూ ఫిల్మ్ చేస్తున్నాడంటూ సంచలన ఆరోపణలు చేయడంతో సుమన్ కెరీర్ ఇబ్బందుల్లో పడింది. అయితే ఈ ఎపిసోడ్ మొత్తం మీద మెగాస్టార్ Chiranjeevi పేరు కూడా వినిపించింది. అయితే అసలు విషయం ఏంటి, ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకుందాం. సుమన్ కేసుల్లో ఇరుక్కోవడానికి ముఖ్యమంత్రికి సంబంధం ఏంటి? అందులో Chiranjeevi పేరు ఎందుకు వినిపించింది? నిజ నిజాలేంటి? సుమన్ ఈ విషయంలో ఇరికించవలసిన అవసరం ఏంటి? ఆ పని చేసింది ఎవరు? ఈ విషయాల్లో నిజ నిజాలను వెల్లడించారు దర్శకుడు సాగర్. ఆయన సుమన్కు చాలా సన్నిహితుడు. గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు వెల్లడించారు సాగర్. ఈ విషయాలు వైరల్గా మారాయి. అయితే సుమన్ బ్లూ ఫిల్మ్ కేసులో సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రమేయం ఉందని తెలిసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇంతకు ఎవరా ముఖ్యమంత్రి అనుకుంటున్నారా? సుమన్పై కావాలని రాజకీయ కారణాలతోనే కేసులు పెట్టారన్నారు సాగర్. అంతేకాదు, అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్కు తెలిసి ఈ విషయం జరిగిందన్నారు. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్, రాష్ట్ర డీజీపీ, లిక్కర్ కాంట్రాక్టర్ వడియార్ ఈ ముగ్గురు వల్లే సుమన్ జైలు పాలయ్యారు. ముఖ్యమంత్రి స్థాయిలో సుమన్పై హై లెవెల్ స్కెచ్ వేసి ఇరికించారు. బెయిల్ కూడా రాకుండా సుమన్పై కేసులు పెట్టారు. అన్నింటికీ కారణం ఓ అమ్మాయి సుమన్పై మనసు పట్టమే. సుమన్ అందగాడు, ఆరు అడుగుల మంచి కలర్ ఉండటంతో అప్పట్లో అమ్మాయిలు ఆయన వెంటపడేవారట. అందరు అమ్మాయిల్లోనే తమిళనాడు అప్పటి డీజీపీ కూతురు కూడా సుమన్ వెంటపడిందట. అయితే అప్పటికే అమ్మాయి పెళ్ళైపోయి జరిగిపోయింది. అయినా సరే సుమన్ షూటింగ్లో ఉంటే అక్కడ వాలిపై హడావిడి చేసేదట. కానీ సుమన్కి ఆమెపై ఎలాంటి అభిప్రాయం లేదు. ఇక ఈ విషయం సరాసరి అప్పటి ముఖ్యమంత్రి ఎంజీ రామచంద్రన్ దగ్గరికి వెళ్ళింది. దాంతో ఎంజీఆర్ సుమన్ను పిలిపించాడు. బాబు, నువ్వు నటుడివి, ఎంతో భవిష్యత్తు ఉంది, ఇలాంటి వద్దని ఎంజీఆర్ చెప్పారట. లేకుంటే ఏం జరుగుతుందో కూడా చెప్పారట. అప్పుడు సుమన్ కూడా అందులో తన తప్పు లేదని డైరెక్ట్గా చెప్పకుండా ఆ విషయం నాకు కాదు చెప్పాల్సింది, మీ అమ్మాయికి చెప్పి చెప్పండి అని అన్నాడట. దాంతో ఈ మూడు పరిణామాలు సుమన్కు సంకటంగా మారాయి. డీజీపీ తన బలం ఉపయోగించి సుమన్పై అల్లర్ల కేసు పెట్టి అరెస్ట్ చేశారు. పైకి కనిపించేవి కాకుండా లోపల చాలా కేసులు పెట్టారట. బ్లూ ఫిల్మ్ కేసుపై వచ్చినవన్నీ వట్టి పుకార్లని సాగర్ కొట్టిపారేశారు.